Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేస్తూ ఈ క్షణము వరకు దేవుని సన్నిధిలో నిలబెట్టి అనేక విషయంలో నడిపిస్తున్న దేవాతి దేవుడికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూసుకుందాం. నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును. ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే మారు మార్కు సువార్తలో ప్రత్యేకించబడి దేవుడే యేసుక్రీస్తు వారు యొక్క అనేకమైనటువంటి జనుల కొరకు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని? నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడే ధన్యుడని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా దేవుని సన్నిధిలో నీతిగా న్యాయముగా ఎప్పుడైతే నడుచుకుంటామో ఖచ్చితంగా శ్రమలు, నిందలు, అవమానాలు, ద్వేషములు, మత్సరములు మన చుట్టుపక్కల వారి మనకు శత్రువులు తయారవుతారు. మన ఇంటి వాళ్ళే మనకు శత్రువులుగా తయారవుతారు. వారు ఎన్నో విధాలుగా మనల్ని హింసిస్తూ ఉంటారు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, నువ్వు దేవుణ్ణి సేవిస్తున్నావు కదా వాళ్ళు అని వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సమయంలో కూడా మౌనముగా సహించి దేవుని రాజ్యము కొరకు కనిపెట్టి ఉండడమే, నువ్వు ఆ విధముగా దేవుని రక్షణ కొరకు, దేవుని కొరకు నువ్వు ఎప్పుడైతే అంతము వరకు అలా అంటే నువ్వు బ్రతికినన్ని రోజు రోజులు దాని కొరకు నువ్వు ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో నువ్వు అప్పుడు నిజమైనటువంటి భక్తిని కోరినట్టు నిజమైనటువంటి వాని వలె నువ్వు ఉంటావని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా క్రైస్తవ్యము అంటే సుఖము సంతోషము కాదు అండి. ఎక్కువ శాతం మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది మన పితరులను దావీదు గారిని చూస్తే తన అన్నదమ్ములే దావీదు గారిని హేళనగా మాట్లాడినట్టుగా, దావీదు గారిని అసహించుకున్నట్టుగా చూ చూస్తాం కదా. దావీదు గారు అంటున్నారు, దావీదు గారిని దేవుడు ఒకరోజు రాజుగా నియమించబడి గొర్రెల కాపరిగా ఉంటున్న దావీదు గారిని దేవుడు దేవుని కనుదృష్టి దావీదు పైన పడ్డప్పుడు ఒకానొక రోజు అద్భుతమైనటువంటి రీతిలో సింహాసనం మీద కూర్చునబెట్టినాడు. అదేవిధంగా యోసేపును కూడా మనం చూసుకున్నట్లయితే యోసేపు గారు దేవునికి అంగీకారముగా ఉన్నాడు. ఇగో యోసేపు గారి జీవితాన్ని చూస్తే కూడా తన అన్నలే యోసేపు నమ్ముకున్నట్టుగా చూసాం.
నేటి దినాల్లో కూడా క్రైస్తవంలో జీవిస్తున్న మనకు మన శత్రువులే, మన కుటుంబీకులే మన శత్రువులుగా ఉంటారండి. ఎదుగుతుంటే ఓర్వలేని స్వభావము కదా. పేరుకు మళ్ళా తల్లిదండ్రులుగా ఉంటారు, అత్తమామలుగా ఉంటారు, అన్నదమ్ములుగా ఉంటారు, అక్క బావగా ఉంటారు. కానీ వారు ఈర్ష్య అసూయల చేత వారు మొత్తబడుతూ ఉంటారు. తన కుటుంబీకులే ఎదుగుతూ ఉంటే ఓర్వలేని స్వభావంలో ఉన్నప్పుడు నిజముగా ఆ రోజు దేవుడు కనులు దావీదును ఏ విధముగా చూసాయో, యోసేపుని ఏ విధముగా చూసాయో, ఈరోజు కూడా నిన్ను లేక నన్ను ఆ విధముగా చూచుచున్న దేవుడు నువ్వు నీతి నిమిత్తము ఎప్పుడైతే హింసించబడుతూ అనేకమైనటువంటి దూషణ మాటలు పలుకుతావో దేవుడు నిజముగా నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాన్ని చేయగలడు. నిజముగా ఆ విధమైనటువంటి జీవితాన్ని నేను చాలా అనుభవించాలండి. ఇప్పటికీ నేను కూడా ఒక చెప్పగలను, నా పక్కన ఒక ముళ్ళుంది, ఎవరికి పౌలుకు ఒక ముళ్ళున్నట్టుగా నా పక్కన నా కుటుంబీకులే నాకు శత్రువులుగా నాకు ముళ్ళుగా ఏర్పాటు చేసి ఉంచినాడు దేవుడు. నిజముగా వారిని బట్టి నేను ఎన్నోసార్లు దేవుని పాదాలను పట్టుకుంటూ, ప్రభా వీరిని నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు, ఎందుకంటే వీరు లేకపోతే నేను నిజంగా నీ పాదాల చెంత జీవించే దానిని కాదేమో అనిపిస్తూ ఉంటుంది. నిజముగా ప్రతి మనిషికి దేవుడు ఒక ముళ్ళును పెడతాడు. ఆ ముళ్ళును బట్టి నువ్వు దేవుని పాదాల చెంతకి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిలో దేవుడు నిన్ను బలపరిచి ఒక ఒంటరైనటువంటి వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని కూడా దేవుడు ఒక బలమైనటువంటి దుర్గముగా వాడుకోవడానికి సిద్ధముగా ఉంటున్నాడు. అదే జీవితము ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి అంతము వరకు దేవుని విషయంలో ఎవడైతే సహిస్తాడో వాడే రక్షింపబడును, వాడిదే పరలోక రాజ్యము, వాడే నిత్య మహిమ పొందుతాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము గనుడా, నీకు వందనాలు. నిజముగా ప్రభా, అంతము వరకు నీ సన్నిధిలో సహించిన వాడే రక్షణ పొందుడు, వాడు పరలోక రాజ్యానికి వారసుడు అంటున్నావు. నీ సన్నిధిలో నీతి నిమిత్తము ప్రభా హింసించబడడానికి నీ కృపను చూపించండి. ఆ రోజు దావీదుకు ప్రభా, అయా యోసేపుకు తన కుటుంబీకులు ఏ విధముగా తండ్రి శత్రువులుగా ఉండి అమ్మివేయబడినప్పుడు, తృణీకరించబడినప్పుడు దేవా అనేకమైనటువంటి వారి కనులు వారిని చూడలేకపోయావేమో, కానీ దేవా నీ కను దృష్టి దావీదు పైన యోసేపు పైన పడినప్పుడు వారిని ఒకరోజు ప్రధానమంత్రిగా రాజుగా మీరు నియమించినారయ్యా. ఈ నేటి దినాల్లో మా పక్షమును కూడా మీరు ఉండి అటు విశ్వాసము చేత మేము జీవిస్తూ ఉంటుండగా దేవ మమ్మల్ని కూడా నీ యొక్క బలమైనటువంటి రెక్కల కింద దాచి భద్రపరచు, అద్భుతమైనటువంటి కార్యములు నా మా జీవితంలో మీరే జరిగించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.